మెదక్ పార్లమెంటు పరిధిలో రాబోయే అన్ని ఎన్నికల్లోనూ B.J.P సత్తా చాటుతుందని ఎంపీ రఘునందన్ రావు ధీమా వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా B.J.P మద్దతుతో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను ఆయన సన్మానించారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమన్న రఘునందన్ రావు ఇప్పుడు సర్పంచులుగా ఓడిన వారే రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా గెలిచే అవకాశం ఉందని పేర్కొన్నారు. తాను కూడా దుబ్బాక ఎమ్మెల్యేగా ఓడిపోతే ప్రజలు మెదక్ ఎంపీగా లోక్సభకు పంపించారని గుర్తు చేశారు.
ఏనో ఒక దగ్గర ఎన్నో ఏదైనా ఇబ్బందులు ఎవరికైనా కలిగించుంటే నీకు దేవుడు కొంచెం బాధ కలిగించుంటాడు. ఇలా బాధ పెడుతుంటే రేపు మంచి ఫలితాలు ఇస్తాడని ఆశపడాలి. మనం రేపు మంచి జరుగుతుందని ఆశపడాలి. చాలా మంది ఇలా సర్పంచులు ఓడిపోయిన వాళ్ళు రేపు ఎంపీటీసీలు కావచ్చు, అవకాశం వస్తే ఎంపీపీలు కూడా కావచ్చు. సో ఓడిపోయినా అంత అయిపోయింది, దీనన్నొత్తే గెలుతుంటి, రగన్నొత్తే గెలుతుంటి, ఎవరు రాకపోయి ఏం బాధపడదు. రఘునందన్ రావు దుబ్బాక ఓడిపోయిండు, నేను కూడా మీకంటే ఎక్కువ ఏడ్చిన. ఏది జనానికి మూడేళ్ల కోళ్ళు ఇక్కడనే ఉండి ఇంత సేవ చేస్తే ఓడగొట్టిరు అని. కానీ దేవుడు ఇంకో అవకాశం ఇచ్చిండు. ఇంతకుముందు బీజేపీ వాళ్ళు ఏడున్నారు, ఏడన్నా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ ఉన్నాడంటే మా ఊర్లో ఎవరు లేరని బాధపడేటోళ్ళు. మెదక్ పార్లమెంట్ నా టెన్యూర్ పూర్తి అయ్యేసరికి ప్రతి ఊర్లో భారతీయ జనతా పార్టీ నాయకుడు ఒకరు ప్రజాప్రతినిధి ఎన్నికై వేదిక మీదకి వస్తారు.